హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. 25 paisa నాణం ప్రస్తుతం అరుదైన మరియు విలువైన నాణాలుగా మారిపోయింది. ఒకప్పుడు భారత్లో సాధారణంగా ఉపయోగించిన ఈ నాణాలు ఇప్పుడు నాణాల సేకరణలో ప్రముఖ స్థానాన్ని సంపాదించాయి. ముఖ్యంగా 1980, 1972, 1965 సంవత్సరాల్లో ముద్రించబడిన 25 పైసా నాణాలు ఎంతో విలువైనవి. పురాతన నాణాల సేకరణలో ఆసక్తి ఉన్న కలెక్టర్లు మరియు నాణాలు కొనుగోలు చేసే వెబ్సైట్లు వీటికి అధిక ధరలు చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నాయి. 25 పైసా నాణం యొక్క విలువ అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. ముద్రణ సంవత్సరం, మెటల్ కాంబినేషన్, నాణానికి ఉన్న డిమాండ్, అలాగే నాణంపై ఉండే ప్రత్యేకతలు వంటి అంశాలు ధరను నిర్ణయిస్తాయి. ఈ నాణాలు ముఖ్యంగా నికెల్, కాపర్ మరియు ఇతర లోహాల మిశ్రమంతో తయారయ్యాయి. బ్యాంక్ వీటిని చట్టబద్ధంగా నిషేధించినప్పటికీ ఈ నాణాల సేకరణదారులకు ఎంతో ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. 1972లో ముద్రించిన కొన్ని ప్రత్యేక 25 పైసా నాణాలు 30,000 నుంచి 1,00,000 వరకు అమ్ముడవుతున్నాయి. అలాగే 1980లో ముద్రించిన కొన్ని అరుదైన నాణాలు 10,000 నుంచి 50,000 వరకు ఉంటుందని నాణాల సేకరించే వ్యక్తులు చెబుతున్నారు. మరికొన్ని ప్రత్యేకమైన నాణాలు, ముఖ్యంగా ఎర్ర లేదా ఆకుపచ్చ రంగుతో కలిగిన నాణాలు అంతకంటే ఎక్కువ ధరకు అమ్ముడవుతూ ఉన్నాయి. ఈ నాణాలు అమ్మాలనుకుంటే OLX, eBay, coin Bazaar, Quikr వంటి వెబ్సైట్లను ఉపయోగించి వాటిని సరైన కొనుగోలు ధరలకు అమ్మచ్చు. పురాతన నాణాల మార్కెట్ గురించి అవగాహన పెంచుకుని సరైన సమయంలో విక్రయించడం వల్ల మంచి లాభం పొందే అవకాశం ఉంటుంది. ఈ నాణాలకు సంబంధించి అసలైన ధృవీకరణ పొందేందుకు నాణాల మదింపు నిపుణులను సంప్రదించడం మంచిది. కొన్నిసార్లు నకిలీ నాణాలు మార్కెట్లో ప్రాచుర్యం పొందడం వల్ల అసలైన నాణాలను గుర్తించడం నిపుణుల సహాయం చాలా అవసరమవుతుంది. నాణాలు సేకరించే కళాకారులు మరియు వ్యాపారస్తులు ప్రత్యేకంగా ఈ నాణాలపై బిజినెస్ చేస్తున్నారు. వారు పురాతన నాణాలను కొనుగోలు చేసి మరింత అధిక ధరకు విక్రయించడం ద్వారా మంచి లాభాలు గడిస్తున్నారు. మీరు కూడా ఈ బిజినెస్లో ఆసక్తి చూపిస్తే సరైన నాణాలను సేకరించడం, వాటి అసలైన విలువను అర్థం చేసుకోవడం, నాణాల మార్కెట్లో పోటీని గమనించడం ముఖ్యం. నాణాలు విలువైనవేనా? వాటిని జాగ్రత్తగా భద్రపరుచుకుని సరైన మార్కెట్లో అమ్మి మంచి ఆదాయాన్ని పొందండి. మీరు ఏదైనా అరుదైన 25 పైసా నాణాలను కలిగి ఉంటే వాటి ఫోటోలు తీయడం, వాటిని నాణాలు సేకరించే గ్రూపుల్లో పోస్ట్ చేయడం ద్వారా సరైన కొనుగోలుదారులను కనుగొనొచ్చు. ఇదే మీకు ఒక కొత్త ఆదాయ మార్గాన్ని తెరుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.